నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెంకట్రెడ్డిపల్లి జంక్షన్ వద్ద ఉత్కంఠ నెలకొంది. ఆ ప్రాంతంలో హైవేపై వాహన తనిఖీల్లో భాగంగా ఓ టెంపోను తనిఖీ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. అయితే ఆ వాహనంలో ఉన్నవారు ప్రతిఘటించారు. దీంతో అనుమానం వచ్చిన Tirupati task force S I Raghavendra తన సిబ్బందితో టెంపో వాహనాన్ని ఆపేసి తనిఖీ చేయగా అందులో ఇరవై మంది వరకు తమిళనాడుకు చెందిన కూలీలు, కొందరు స్మగ్లర్లు, గొడ్డళ్లు, కత్తులు, ఎర్రచందనం కనిపించాయి. వెంటనే పోలీసులపై దాడి చేసేందుకు స్మగ్లర్లు ప్రయత్నించారు. అయితే చాకచక్యంగా గ్రామస్తుల సహకారంతో స్మగ్లర్లతో పాటు తమిళనాడు కూలీలను Tirupati task force S I Raghavendra అదుపులోకి తీసుకున్నారు. వాహనంతో పాటు గొడ్డళ్లు, కత్తులు, ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. దీంతో కాసేపు వెంకట్రెడ్డిపల్లి జంక్షన్ హైవేపై హైటెన్షన్ నెలకొంది.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.